ఛాంపియన్ సినిమా అందరికీ నచ్చుతుందని యువ హీరో రోషన్ చెప్పారు. సినిమా ప్రమోషన్లో భాగంగా హీరోయిన్ అనశ్వరతో కలిసి రాజమండ్రిలోని ప్రసాదిత్యలో మీడియాతో ముచ్చటించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బైరానపల్లిలో జరిగిన వాస్తవ సంఘటన ఆధారంగా తీసిన ఈ సినిమాలో తాను ఫుట్బాల్ క్రీడాకారునిగా కొంతసేపు కనిపిస్తానని, ఇది రాజకీయ సినిమా కాదని రోషన్ చెప్పారు. ఈ ఊరిలో ఆనాడు మినీ జలియన్ వాలాబాగ్ లాంటి సంఘటన జరిగిందని చెప్పారు. మైకిల్ పాత్రలో నటించారని ప్రేక్షకులు ఆదరించాలని కోరారు. సినిమా చూశాక ఛాంపియన్ టైటిల్ సరిపోయింది అంటారని రోషన్ చెప్పారు. వైజయంతి మూవీస్ బ్యానర్లో నటించడం తన అదృష్టమని, ఇది చాలా పెద్ద సినిమా అని అన్నారు.
So live and this is Rajahmundry. Vijayawada Vijayawada నుంచి ఇక్కడ ఆగి మళ్ళీ వైజాగ్కి వెళ్తున్నాం మా మూవీ ప్రమోషన్స్ కోసం. అందరూ అప్రిషియేట్ చేస్తే మాకు దానికంటే, because three four years wait చే సో హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నచ్చుతుందని కోరుకుంటాను.
Another Telugu one. It's called Itlu Arjuna. It will be releasing on uh, Feb.
మా సినిమా సో బేసిక్గా ఇది ఒక నిజమైన సంఘటన. అప్పట్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో బైరాన్పల్లి గురించి జరిగింది, బైరాన్పల్లిలో జరిగింది. అక్కడ మైకిల్ అనే క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయితే ఏంటిది, ఎలా ఉంటుంది, అండ్ మీ అందరికి తెలిసే ఉంటుంది బైరాన్పల్లిలో అదొక జలియన్ వాలా బాగ్ టైప్ ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ, ఒక చిన్న జలియన్ వాలా బాగ్ లాగా. సో ఇది కంప్లీట్ పొలిటికల్ సినిమా కూడా కాదు, ఒక హీరో ఫిక్షనల్ వరల్డ్లోనే జరిగే సినిమా. ట్వంటీ ఫిఫ్త్ అంటే వీడు మీరు సినిమా చూస్తే మీరు మీకు మీకు కూడా అబ్బా కరెక్టే పెట్టారు ఛాంపియన్ అని అనిపిస్తుంది. ఆ స్పోర్ట్స్ ఒక చిన్న టచ్ ఉంటుందండి, ఫుట్బాల్ టచ్ అనేది కంపల్సరీగా ఉంటుంది దీంట్లో. అది హీరో మోటివేషన్ అనమాట, వాడికి ఒక మోటివ్ అది స్పోర్ట్స్ అని.
బ్రో, ఈ వైజయంతి మూవీలో పనిచేయడం ఇంత పెద్ద బ్యానర్లో, అలాగే మిక్కీ జే మేయర్ మంచి మ్యూజిక్ కూడా ఇప్పటికే సాంగ్స్ కూడా సూపర్ హిట్ అయ్యాయి.
అవునండి,
సో ఈ సినిమాలో అంటే బీజీస్ కానీ ఎలా ఉండబోతున్నాయి, సాంగ్స్ ఎలా ఉండబోతున్నాయి?
Vyjayanthi Films one of the oldest banners అండి, ఎప్పటి నుంచో ఉంది, ఎన్టీఆర్ గారి టైం నుంచి ఉంది. నిజంగా వైజయంతి ఫిల్మ్స్తో నేను ఇప్పుడు సినిమా చేయడం, స్వప్న సినిమాస్, నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ చాలా పెద్దగా తీసాం ఈ సినిమా, అది ఓన్లీ వైజయంతి ఫిల్మ్స్ వల్లనే అవుతుంది. అండ్ మిక్కీ మిక్కీ జే మేయర్ గారు, ఆయన జనరల్గా మాస్ సినిమాలకి తక్కువ కొడతారు, యాక్షన్ సినిమాలకి, బట్ దీంట్లో చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ మీకు తెలిసిందే గిరగిరా అనే సాంగ్ ఎంత అందరిలోకి వెళ్ళిపోయిందో రీల్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా. సో నిజంగా మిక్కీ గారికి కూడా చాలా చాలా thanks చెప్పాలి. నాకు ఒక చాలా మంచి ఆల్బమ్, పెళ్లి సందడి కీరవాణి గారి తర్వాత మిక్కీ గారు ఇంత మంచి ఆల్బమ్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఈ సినిమాలో మొత్తం పూర్తిగా డిఫరెంట్
ఆ, అలా అయితే ఆటా సందీప్ గారు, బృందా మాస్టర్, ఆ, పోనీ మ్యామ్, వీళ్ళందరూ మా సినిమా కొరియోగ్రాఫర్స్ అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్ చేశారు. అండ్ ఇవాళ ఒక సాంగ్ రిలీజ్ అవుతుంది మాకు ఫైవ్ ఓ క్లాక్కి, జాజ్ సాంగ్ అది. కం ఎన్ని స్క్రీన్సా అవన్నీ ఇంకా చెప్తామండి ఒక.
Really fluent in Telugu. I'm really sorry. So uh, being launched into an industry by such a great production house uh, feels so good. And also, uh, Roshan is a champion. Roshan, it's it's a story of uh, Bairampalli. It's a history of Bairampalli. So uh, it feels so so great and so wonderful. And I had a great experience in uh, working in this film. I was so happy on the stage when he said, uh, in, when he complimented that. So thanks to uh, thanks to Ram sir, uh, Ram sir. The compliment means a lot.
First time came to Rajahmundry.
Uh-huh. Yeah, we just landed here. We are just yet to explore the city. So, uh, but yeah, we are loving it.
Yeah, ఇప్పుడు ఏదో RK Tiffins తినడానికి వెళ్తాం.
Rajahmundry. I, I never been to Rajahmundry. Yep.
అంటే రాజమండ్రిలో మీకు ఏమి ఇష్టం అంటే చాలా
<laughs>
రోజ్ మిల్క్ ఇట్లాంటి టిఫిన్స్ ఇవన్నీ బాగుంటుంది పొద్దున్న tiffins.
Uh-huh. Thanks to the audience for accepting uh, the Gira Gira song and the other Solangondale song and other song uh, will be releasing today. So uh, we had a wonderful composer, Mickey J. Meyer, and
Roshan గారు.